షిరిడి గురూజీ అన్నదాన క్షేత్రంలో నవంబర్ పది పంతొమ్మిది వందల ఇరవై మూడున జరిగిన సాయి కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుక.
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు నవంబరు పదవ తేదీ శుక్రవారం రోజు హైదరాబాదు సాయి ప్రియ భక్తులు డాక్టర్ లయన్ సాయి కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ పండగ భోజన ప్రసాదాలతో షిరిడీలో గురూజీ అన్నదాన క్షేత్రంలో అన్న సంతర్పణ కార్యక్రమం. శ్రీ సాయిబాబారి కరుణా కటాక్షాలతో శ్రీ సాయి కుమార్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలతో జీవించాలని కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సాయి కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి.
సాయి కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సాయి కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
సాయి కుమార్ గారికి
జన్మదిన శుభాకాంక్షలు.
చెప్పండి.
సాయి కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే.
జన్మదిన శుభాకాంక్షలు.